క్రైస్తవ విశ్వాసం అని కొందరు అంటారు, వాస్తవంతో సంబంధం లేదు. కానీ యేసుక్రీస్తు జీవితం మరియు మరణం చూపిస్తుంది ఇది నిజం కాదు. వాస్తవికతో ఏదీ ఎక్కువ సన్నిహితంగా లేదు. నిజమైన యేసుక్రీస్తు నిజమైన గోళ్లతో పిన్ను చేయబడ్డాడు, నిజమైన కలప మరియు నిజమైన రక్తాన్ని చిందించటానికి. క్రాసు ఒక చేదు నెత్తుటి మరణశిక్ష. కానీ యేసుక్రీస్తు మృతులలో నుండి లేచాడు మరియు ఇప్పుడు అతని నిజమైన త్యాగము అందిస్తుంది మీకోసం పాపము నుండి నిజమైన క్షమాపణ. ఎలా? ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు రక్షించబడును. ప్రార్థనలో ఆయనను పిలవండి, మమ్మల్ని క్షమించమని ఆయనను అడగండి మరియు యేసు మీ హృదయంలోనికి వస్తాడు.